ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం నూట ఏడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఏలయనగా ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు. కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో దేవుడు మనతో స్పష్టంగా చెప్తున్న మాట, ఆయన కృపను బట్టి, ఆయన కృప ఎంతో విలువైంది, శ్రేష్టమైనది. ఆ కృపను పొందే వారికి మాత్రమే ఆ కృప ఆ యొక్క విలువ తెలిసిన వారమే ఉంటాము. ఆయన యొక్క కృప ఎంతో శ్రేష్టమైనది. ఆ కృపను ధరించుకుంటే మన జీవితంలో దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నరులకు ఆయన చేయ ఆశ్చర్యకార్యం బట్టి వారు యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలకు మనం ఏం చేయాలి? మన జీవితాంతము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. వేరొకరి వైపు వేరొకరి వైపు మన దృష్టి, మన మనసు ఉండకూడదు. కేవలం ఆయన చేసిన కార్యాలను బట్టి, ఆయన మన పట్ల చూపుతున్న కరుణను బట్టి, ఆయన ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఎప్పుడు చెల్లించాలి? ఎలా చెల్లించాలి? మన జీవితాంతం చెల్లించాలి. మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనలో తండ్రి నీకు వందనాలు అయ్యా, నువ్వు నా పట్ల నువ్వు చేసిన కార్యాన్ని బట్టి వందనాలు ప్రభా అని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఆయన సన్నిధిలో చెల్లించాలి. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు. ఎంతో సమస్యలని కొలిమిలో నలిగిపోతూ, బాధపడుతూ, కన్నీరు కారుస్తూ, వేదన చెందుతూ, కలత చెందుతూ, మన బాధ ఇతరులకు తెలియకుండా ఎంతో కుమిలిపోయిన పరిస్థితి. ఇతరులకు తెలుస్తుందా నీ బాధ? ఇతరులకు తెలుస్తుందా నీ వేదన? ఎవరికి తెలియదు. మరి నీ వేదన, నీ బాధ, నీ కష్టం, నీ పరిస్థితిని ఎవరు చూశారు? దేవుడు చూశాడు. చూసి ఏం చేశాడు? ఇత్తడి తలుపులు పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగ్గొట్టాడు. పగలగొట్టిన దేవుడు, విరగ్గొట్టిన దేవునికి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవి ఎటువంటి ఎటువంటివి పగలగొట్టినవి? ఇత్తడి తలుపులు. ఎవరైనా పగలగొట్టగలమా? పగలగొట్టగలం. పగలగొట్టలేము. పగలగొట్టగలమా? పగలగొట్టము. పగల పగలగొట్టగలము అనేది అనేది అబద్ధం. ఎందుకంటే అవి ఎటువంటివి? బలమైన ఇత్తడి తలుపులు, మామూలు ఇత్తడి తలుపులు కాదు అవి. దేవుడే పగలగొట్టాడు, దేవుడే విరగ్గొట్టాడు. మన సమస్యలను, మన బాధలను, మన కలతలను ఆయన దూరం చేశాడు. ఆయన కృపను బట్టి మనం ఏం చేయాలి? నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. అలాగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే చెల్లించగలిగితే ఆయన నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఇంకా గొప్ప కార్యాలు చేసుకుంటూ వెళ్తాడు దేవుడు. ఆయన చేసిన కార్యానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే దేవుడు చాలా నీ విషయంలో నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా లేదా అని ఆయన చూస్తూ ఉంటాడు. మనము ఆయన ఏ చిన్న పని చేసినా పెద్ద పని చేసినా మన జీవితంలో ఆయన ఏది చేసినప్పటికీ మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. చిన్న పని అంటే ఏంటి? బాగా దాహం అవుతుంది, మనం ఒకరిని మంచినీరు అడుగుతాము, వారు గ్లాస్తో తీసుకొచ్చేస్తారు. దానికి కూడా తండ్రి నీకు వందనాలయ్యా, ఇంత ఎండలో నాకు నీరు అడగగానే ఇప్పించో నీకు వందనాలయ్యా అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒక పది లక్షలు అడుగుతావు, ఇస్తారు. ఇదేంటి, ఇది ఎంతో పెద్దది మనకు, దేవుడు ఇప్పిస్తాడు. తండ్రి నీకు వందనాలయ్యా, సహాయం చేసావు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఈ రెండు విషయాలనే కాదు, మన జీవితంలో మన యొక్క జీవిత యాత్రలో ఆయన ఏ పని చేసినప్పటికీ మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. అలా ఎవరు చెల్లించారు? అబ్రాహం, ఇస్సాకు, యాకోబు, యోసేపు, ఇలాగా యెహోషువ, ఇలా మన పితరులందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారు ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారు. మనం కూడా ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం కూడా ఆత్మీయంగా ఎంతో ఉన్నత స్థితిలో ఉండాలి. ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉంటే ఈ యొక్క ఆహారం, వస్త్రాలు, ఇక వెండి బంగారం అన్నీ ఆయన ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇవ్వనని ఏమాత్రం చెప్పడం లేదు ఆయన. ఆయన అన్నీ ఇస్తాను, మీకు ఏం కావాలో అన్నీ ఇస్తాను అని చెప్తున్నాడు దేవుడు. అడుగుడి ఇవ్వబడును అంటున్నాడు. ఆ గొప్ప కృపగల దేవుని, కనికరం గల దేవుణ్ణి, ఆశ్చర్యకార్యాలు చేసే దేవునికి మనం నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఇత్తడి తలుపులను పగలగొట్టావయ్యా, ఇనుప గడియలను విరగొట్టావు ప్రభా. తండ్రి నాయన, మా సమస్యలను, బంధకాలను తెంచివేసిన దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, నిత్యము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా నన్ను మమ్మలను వాక్యం వింటున్న మా అందరినీ తండ్రి నాయన అటువంటి అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, నిత్యము నీ సన్నిధిలో ప్రార్థించుకునే కృపను అనుగ్రహించండి. నీ వైపు చూస్తూ ముందుకు సాగిపోయే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించండి. నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.